ఆమె అసలే పొలిటికల్ శివంగి, ఫైర్ బ్రాండ్ అనే బిరుదు కూడా ఉంది. రాజకీయాల్లో గెలుపోటములు సహజం కాబట్టి తాజా ఎన్నికల్లో ఓడిపోయి ఉండొచ్చుగాక, అంత మాత్రాన ఆమెను తక్కువ అంచనా వేస్తే ఎలా? అందుకే తనకు ఫైర్ ని చూపించాలి అనుకున్న ప్రత్యర్థులకు వైల్డ్ ఫైర్ చూపించారట ఈ వైసీపీ సీనియర్ లీడర్. ఇంతకీ ఎవరావిడ, ఎందుకిదంతా?
నగరి వైసీపీలో ఏం జరుగుతోంది? జగన్తో జగదీష్ మంతనాలేంటి? గాలిని ఆపిందెవరు, రమ్మన్నదెవరు? ఫ్లవర్ని కాదు ఫైర్నంటున్న రోజా. ఏపీ మాజీ మంత్రి ఆర్కే రోజా విషయంలో ఇప్పుడు పొలిటికల్గా ఇలాంటి చర్చే జరుగుతోంది. రోజా అంటే ఫ్లవర్ అనుకున్నారా? కాదు కాదు, ఫైర్, అంతకు మించి వైల్డ్ ఫైర్ అనే విషయాన్ని ప్రత్యర్థులకు, పార్టీలోని వ్యతిరేకులకు గట్టిగానే చెప్పారంట. ఒక్క ఓటమి బూచిగా చూపి తనకు చెక్ పెట్టాలనుకునే వారికి రివర్స్లో పెద్ద షాక్ ఇచ్చారంట. ఇన్నాళ్ళు పక్క పార్టీలో ఉంటూ ప్రత్యర్థులుగా ఉన్న వారిని తీసుకొచ్చి తన కెరియర్కు ఫుల్ స్టాప్ పెట్టాలి అనుకున్న వారికి బ్రేకులు వేశారంట. కొన్నేళ్లుగా నగరి నియోజకవర్గంలో రాజకీయం చేస్తున్న రోజాకు గాలి ముద్దు కృష్ణమనాయుడు కుటుంబమే ప్రధాన ప్రత్యర్థి. 2014, 2019 ఎన్నికల్లో వరుసగా విజయం సాధించిన ఆమె నియోజకవర్గంపై పట్టు సాధించారు. అంతేకాదు, 2019లో ఆమెకు జగన్ కేబినెట్లో మంత్రిగాను అవకాశం దక్కింది. అయితే మొన్నటి ఎన్నికల్లో మాత్రం ఆమెకు టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ చేతిలో ఘోర ఓటమి తప్పలేదు. వైసీపీ సైతం రాష్ట్ర వ్యాప్తంగా ఊహించని ఓటమి మూటగట్టుకుంది. దీంతో కీలక నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేపట్టిన అధినేత జగన్ ఇతర పార్టీల నుంచి కీలక నేతల్ని చేర్చుకొని ఇన్ఛార్జీలను సైతం మారుస్తున్నారు. తాజాగా నగరిలోనూ దివంగత గాలి ముద్దుకృష్ణమనాయుడు రెండో కుమారుడు గాలి జగదీష్ వైసీపీలోకొస్తారనే ప్రచారం జోరందుకుంది. తాజాగా ఆయన జగన్మోహన్ రెడ్డిని కూడా కలిసి మంతనాలు జరిపారు. తాజాగా ఆయన చేరిక కన్ఫామ్ అయిన వేళ సడన్ గా వాయిదా పడ్డం చర్చనీయాంశమవుతోంది. దీనికి కారణం అధినేత దగ్గర రోజా పలుకుబడే అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. నగరి నియోజకవర్గంలో మొదట్నుంచి రోజాకు ప్రత్యర్థిగా ఉన్న గాలి కుటుంబంలో ప్రస్తుతం భానుప్రకాష్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఆయన తమ్ముడు జగదీష్ మాత్రం టీడీపీకి మళ్లీ దగ్గర కాలేకపోయారు. దీంతో జగదీష్ని వైసీపీలోకి తీసుకొచ్చేందుకు తెర వెనక మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చక్రం తిప్పినట్టు తెలుస్తోంది. ఒకే పార్టీలో ఉన్నప్పటికీ మొదట్నుంచి రోజాకు పెద్దిరెడ్డికి పెద్దగా పడదనే ప్రచారం ఉంది. దీంతో ఓటమితో ఇబ్బంది పడుతున్న రోజాకు చెక్ పెట్టేందుకే జగదీష్ను పార్టీలోకి తీసుకొచ్చేందుకు పెద్దిరెడ్డి ప్రయత్నించారన్న ప్రచారమూ ఉంది. అయితే దీనికి రోజా అడ్డుకట్ట వేశారని తెలుస్తోంది.
2024 ఎన్నికల సమయంలోనే వైసీపీ కండువా కప్పుకునేందుకు జగదీష్ ప్రయత్నించినా సఫలం కాలేదు. అప్పటికే రోజా అక్కడ కీలక నేతగా ఉండడంతో హైకమాండ్ కూడా లైట్ తీసుకుంది. అయితే ఇప్పుడు రోజా ఓటమి చెందడంతో అక్కడ ఆమె వ్యతిరేక వర్గం పావులు కదిపినట్టు తెలుస్తోంది. కొందరు పెద్దల సహకారంతో మరోసారి జగదీష్ని పార్టీలోకి తీసుకొచ్చి రోజాకు చెక్ పెట్టాలని ప్రయత్నించారు. గాలి జగదీష్ సైతం వైసీపీలో తన అనుచర వర్గాలతో కలిసి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న సన్నిహితులతో కలిసి రోజా వ్యతిరేక వర్గాన్ని ఒక్కటిగా చేశారు. వైసీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. అయితే ఆ వ్యూహం ప్రస్తుతానికి బెడిసి కొట్టినట్టుగా ఉంది. కొన్నాళ్లుగా మళ్లీ యాక్టివ్ అయిన రోజా స్థానికంగా వైసీపీకి అన్నీ తానే వ్యవహరిస్తున్నారు. తిరుమల తొక్కిసలాట ఘటన మొదలు ప్రభుత్వ వైఫల్యాలపై నిత్యం విమర్శలు గుప్పిస్తూ తన గళం గట్టిగా వినిపిస్తున్నారు. ఇప్పుడు సొంత పార్టీలో ప్రత్యర్థుల వ్యూహాల్ని కూడా రోజా గట్టిగానే ఎదుర్కొంటున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుత పరిణామాలను అధినేతకు వివరించి జగదీష్ చేరికకు బ్రేకులు వేసినట్టు సమాచారం. రోజా దెబ్బకు హైకమాండ్ కూడా దిగొచ్చినట్టే కనిపిస్తోంది. అందుకే ఇటీవలే తాడేపల్లిలో జగన్ను కలిసిన జగదీష్ పలు అంశాలపై చర్చించి వెళ్లిపోయారు తప్ప కండువా మాత్రం కప్పుకోలేదు. రోజా అభ్యంతరం చెప్పడం వల్లే వైసీపీలో జగదీష్ చేరికకు బ్రేక్ పడిందనే ప్రచారం జరుగుతోంది. కొంతకాలం వేచి చూడాలని జగదీష్కు చెప్పిన జగన్ త్వరలోనే మళ్లీ పార్టీలోకి ఆహ్వానిస్తారని ప్రచారం కూడా జరుగుతోంది. నియోజకవర్గంలో తనకి ఎవరూ పోటీగా రాకూడదంటూ జగన్ ముందు రోజా గట్టిగానే వాదించినట్టు సమాచారం. అయితే జగదీష్ చేరిక వెనుక మతలబు ఏంటనే దానిపై స్పష్టత వచ్చాక రోజా వైపు నుంచి సుముఖత వ్యక్తం కావచ్చనే అభిప్రాయమూ వ్యక్తమవుతోంది. మొత్తానికి గాలి తనయుడితో రోజాకు చెక్ పెట్టి చక్రం తిప్పాలనుకున్న వారికి ఫైర్ బ్రాండే చెక్ పెట్టేసిందన్న చర్చ మాత్రం నగరిలో నడుస్తోందిప్పుడు. మున్ముందు ఏం జరుగుతుందో చూడాలి మరి.